Krupathi creations nallabati to kasepu 50 సంవత్సరాల నా సాహితీ సేవ స్వర్ణోత్సవ సమయంలో భాగంగా ఈరోజు మానవత్వపు విలువలు కలిగిన ఒక మంచి సూక్తి వింటారు. విందామా మరి? పాలల్లో విషపు చుక్క వేసి వేరు చేయగలవా? పాలల్లో విషపు చుక్క వేసి వేరు చేయగలవా? అలాగే కుటుంబంలో వ్యతిరేకమైపోతే జీవితంలో కలవలేవు, ఎప్పుడూ వ్యతిరేకిగానే ఉంటావు. పాలల్లో విషపు చుక్క వేసి వేరు చేయగలవా? అలాగే కుటుంబానికి వ్యతిరేకమైతే జీవితంలో కలవలేవు, ఎప్పుడూ వేరుగానే ఉంటావు. ఒక మంచి మానవత్వపు సూక్తి విన్నారు కదా. మరి ఒకసారి మరి ఒక మంచి మానవత్వపు సూక్తితో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. మీ రచయిత. Thank you.